Are Krishnaiah 50 సంవత్సరాల పోరాట ఫలితంతో నేడు 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ అసంబ్లీలో తీర్మానించడంపై నిరుద్యోగుల జేఏసీ హర్షం వ్యక్తం చేసింది. హైదరాబాద్ నారాయణగూడలో నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా నీల వెంకటేష్ మాట్లాడుతూ ఆర్ కృష్ణయ్య పోరాటాల ఫలితంతో నేడు 42% బీసీలకి రిజర్వేషన్లు సాధించామని అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కులగణన నిర్వహించి అస్సాంబ్లీలో బిసి బిల్లు పెట్టి 42% రిజర్వేషన్లు కల్పించి మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. బిల్లు పెట్టడమే కాకుండా చట్టబద్ధత కల్పించి జియో జారీ చేసే విధంగా రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. దీనితో పాటు అఖిలపక్షంతో ఢిల్లీకి వెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో చర్చలు జరిపి 42% బీసీ రిజర్వేషన్ల పెంపుపై పార్లమెంట్లో ఆర్డినెన్స్ తీసుకురావాలని కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి నిజంగా కూడా పాలాభిషేకం చేయడం చాలా గర్వించదగిన విషయం. ఎందుకంటే పోరాటాలతోని ఆర్ కృష్ణన్న 50 సంవత్సరాల పోరాటంతో ఈ రోజు మరి బడుగు బలహీన వర్గాల జాతి బిడ్డలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని మరి పోరాటం చేసేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రాహుల్ గాంధీ తెలియజేస్తున్నాం. ఇలా ఓకేనా? రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ are Krishna గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, మహేష్ గౌడ్ గారి నాయకత్వం. ఈ రోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రాజ్యసభ సభ్యులు మరి టైగర్ are Krishna గారి నాయకత్వంలో 50 సంవత్సరాలు పోరాట ఫలితంగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి రాహుల్ గాంధీ గారు గాని, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేసి, లోకల్ బాడీ రిజర్వేషన్లను అమలు చేసి విద్యా ఉద్యోగ పరంగా మరి కేంద్రానికి పంపించడం అనేది చాలా గర్వించాల్సిన విషయం. మరి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మరి రేవంత్ మన మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా నిజంగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు 50 సంవత్సరాలుగా లోకల్ బాడీ రిజర్వేషన్లో ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు లేకపోవడం, మరి కృష్ణన్న గత ప్రభుత్వంలో ఎన్టీ రామారావుతో కొట్లాడి 24%, కోట్ల విజయభాస్కర్ రెడ్డితో కొట్లాడి 34% రిజర్వేషన్లు పట్టుకొస్తే, మరి గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో 18%కి దిగజార్చి ఇవాళ లోకల్ బాడీ రిజర్వేషన్లకు అన్యాయం జరిగింది. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా నేను 42% రిజర్వేషన్లను అమలు చేస్తా, కులగణన, జనగణనలో కులగణన చేపడతా అని చెప్పి మాట మీద నిలబడినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మన బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఒక కోర్ కమిటీ వేసి ఇవాళ మరి లోక్సభ మన అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం జరిగింది. దీన్ని కేంద్రానికి పంపించడంతో సరిపోదు. ముఖ్యమంత్రి గారు, మీకు ఒకటే గుర్తు చేస్తున్నా, ఇలా ఆర్ కృష్ణన్న రాజ్యసభ సభ్యులుగా నిలబడ్డారు. ఇలా బీజేపీ పార్టీ నుంచి మంచి మరి గనుడు, మరి బీసీ బిడ్డ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తప్పకుండా బిల్ పాస్ చేయడానికి వారి యొక్క ఆమోదాన్ని తెలపడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు లోకల్ బాడీ, మీరు యొక్క ప్రతిపక్షాల పార్టీలను తీసుకొని వెళ్లి ప్రధానమంత్రి దగ్గర కూర్చోబెట్టి ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో మరి ఇది ఒక బిల్లును కూడా పాస్ చేపించే విధంగా, రాజ్యాంగబద్ధమైన హోదా కల్పించే విధంగా మనం ప్రక్రియ మొదలు పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తూ, మరి మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి 70, 90% బీసీ బడుగు బలహీన వర్గాల జాతి బిడ్డలు మీకు తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి.